ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రెండింటిలో ఒకటి తాకి చూడమ్మా, నీ సమస్యకు పరిష్కారం నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఈరోజు బాబాగారు కష్టాలలో కూరుకుపోయి కుమిలిపోతున్న తమ భక్తులందరికీ ఈరోజు బాబాగారు అందిస్తున్న ఓదార్పు, ఆ విధంగా బాబాగారు అందించే సందేశం రూపంలో అందించేటువంటి ఆ ఓదార్పు ఏంటి, ఆ సందేశం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా. ఈరోజు బాబాగారు మన ముందు రెండు వస్తువులు తీసుకొచ్చేసారండి. ఈరోజు మన ముందు ఉంచిన ఈ రెండు వస్తువులలో ఏదైనా సరే ఒకటి తాకి చూడమ్మా అని చెప్పి బాబాగారు అంటున్నారు. మనకు ఏదైతే ఇష్టమో, మన మనసులో ఏదైతే మనం కోరుకుంటున్నామో దానిని మనసులో అనుకుంటూ ఈ రెండింటిలో ఒకటి తాకు చూడు అని చెప్పి బాబాగారు అంటున్నారు. ఆ రెండు వస్తువులు ఏంటి అంటే, ఒకటి తమలపాకు, రెండో వస్తువు మామిడాకు. ఈ రెండింటిలో మీ మనసుకు నచ్చింది తాకి చూడండి. ఆ తర్వాత బాబాగారు ఎలాంటి సందేశం ఇస్తున్నారో దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే తమలపాకు పట్టుకున్నారో వారందరికీ బాబాగారు అందిస్తున్న ఓదార్పు విందాం. తల్లి, నువ్వు ఈ క్షణం తమలపాకు పట్టుకున్నావు కదా, ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందో చెప్తాను విను తల్లి. ఈ క్షణం నువ్వు నీ సమస్యలన్నింటినీ తలపట్టుకొని ఒత్తిడికి గురి అవుతున్నావు. అంటే నీకు ప్రతి చోట పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. మనసుకు సంబంధించిన విషయం కానీ వ్యక్తిగతమైన విషయాలు కానీ అన్నింటినీ మనసులో పెట్టుకొని ఒత్తిడికి గురి అవుతున్నావమ్మా. బాబా, నేను ఏ పని చేసినా కూడా మనసు విరిగిపోతుంది. ప్రతి క్షణం దాని గురించి ఆలోచిస్తూ బ్రతుకుతున్నాను. ఏ పని చేసినా అదే గుర్తొస్తుంది. చాలా విచారంతో ఉన్నాను బాబా అనే కదా తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగటం లేదు అని ఎంతో బాధపడుతున్నావు. తల్లి, నువ్వు అసలు బాధపడక్కర్లేదమ్మా. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇక మీదట నువ్వు చేసే ప్రతి పని నీకు మంచే జరుగుతుంది. ఈ క్షణం నువ్వు అనుభవించే ఒత్తిడి ఏదైతే ఉందో అది నీకు దూరం కాబోతుంది. ఇంతవరకు నువ్వు వేసిన వెనగడుగు నీ దగ్గర నుండి నేను ముందడుగు వేయిస్తాను.
నేను చెప్పే ఈ పద్ధతిని అనుసరించి చూడు తల్లి. ఈ పద్ధతిని నువ్వు అనుసరించినట్లయితే నీ జీవితంలో ఏదైతే ఇప్పుడు నువ్వు ఒత్తిడికి గురి అవుతున్నావో అవన్నీ కూడా నీకు దూరమైపోతున్నాయి. ఈ తమలపాకు ఎంతో శ్రేష్టమైనది. ఈరోజు తమలపాకు నువ్వు తాకావు అంటే నీ జీవితంలో ఉన్నత స్థాయికి నువ్వు చేరబోతున్నావు అని అర్థం. ఈ తమలపాకు ప్రతి శుభకార్యంలో ఉపయోగిస్తూ ఉంటాం. ఎంతో పవిత్రమైన తమలపాకును ఈరోజు నువ్వు తాకావంటే నీ జీవితంలో సాధించలేనివి కూడా నువ్వు సాధించబోతున్నావు అని అర్థం తల్లి. ఇది నీ బాబా చెప్పే జీవిత సత్యం. ఇంకొక విషయం గుర్తు తెచ్చుకో. ఈ తమలపాకులను బాగా మరిగించి ఆ నీళ్లను తాగినట్లయితే నీ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా దూరమైపోతుంది. అంతేకాదు, నీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా సరే అవి నీ దరిదాపుల్లోకి రాకుండా చేస్తుంది. ఇక తమలపాకులు ఉడికించిన నీటిని తాగినట్లయితే నీలో ఏదో తెలియని శక్తి కనబడుతుంది. తమలపాకు నీళ్లు తాగటం కుదరకపోతే వాటిని నోట్లో వేసుకొని తినొచ్చు. ఇలా తినిచూడు, ఏదైతే జరగదు అని అనుకుంటున్నావో, కుమిలిపోతున్నావో అవన్నీ నీకు దూరం కాబోతాయి. తమలపాకులు నీకు ఎంతో శక్తిని తెచ్చిపెడతాయమ్మా. లేదంటే జీర్ణశక్తి కోసం తిన్న తర్వాత తమలపాకులు నువ్వు వేసుకుంటూ ఉంటారు కదా, మీ జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇంకా ఎలాంటి తలనొప్పి ఉన్నా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నీకు వాటన్నింటినీ దూరమైపోతాయి. ఎన్నోసార్లు ఎంతోమందికి వచ్చే బాబా నాకు ఈ తలనొప్పి నుంచి దూరం చేయి బాబా, ఈ తలనొప్పి నన్ను చాలా బాధిస్తుంది అని ఎన్నోసార్లు కన్నీళ్లు పెట్టుకుంటున్నావు కదా. ఎప్పుడూ కూడా నాకు ఈ తలనొప్పి తగ్గిస్తావు అని చెప్పి నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. ఈ క్షణం ఏదైతే నువ్వు ఈ తమలపాకు పట్టుకున్నావో అప్పుడే నీకు నీ సమస్య, నీ తలనొప్పి ఇవన్నీ కూడా మాయమైపోతుంది. ఇక ఈ తమలపాకు ద్వారా మరొక ఉపాయం చెప్తాను, చక్కగా అనుసరించు తల్లి. ఇలా కూడా చేసుకో. తమలపాకు నుండి రసం తీసి రాత్రి పడుకునేటప్పుడు తల మీద కాస్త ఆ రసం వేసి మర్దనా చేసుకుని పడుకో. నీకు ఆ తలనొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఈ సాయినాథుణ్ణి తలుచుకుంటూ నువ్వు పడుకుంటావో అప్పుడు ఈ తమలపాకుల రసాన్ని కూడా నా నామస్మరణ చేస్తూ మర్దనా చేసుకో. వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే నువ్వు ఇంకా ఒక పని చేయొచ్చు తల్లి. వచ్చే గురువారం రోజు తమలపాకుతో దీపారాధన చెయ్యి. అలా తమలపాకుపై దీపారాధన చేసినట్లయితే తప్పకుండా నీకు నా దర్శన భాగ్యం కల్పిస్తానమ్మా.
ఈ విధంగా బాబాగారైతే మనందరి కోసం కొన్ని విషయాలు తమలపాకులు పట్టుకున్న భక్తులందరికీ చెప్తున్నారండి. ఇక రెండో విషయం ఏంటంటే మామిడాకులు. మామిడాకులు తల్లి, ఎప్పుడైతే నువ్వు మామిడాకులు పట్టుకున్నావో ప్రతి శుభకార్యానికి ఈ మామిడాకులు ఒక శుభ సూచకమవుతాయి. హిందువులందరూ కూడా ప్రతి కార్యానికి పచ్చతోరణంగా ఉపయోగపడుతుంది ఈ మామిడాకులు. అలాగే పచ్చని మామిడాకులు నువ్వు ఈరోజు పట్టుకున్నావు అంటే నీ జీవితంలో కూడా పచ్చని తోరణంలా నీ జీవితం, నీ కాపురం చక్కబడుతుంది. అంతేకాదు, ఇంతకు ముందు నుండి ఎన్నో ఆర్థిక సంబంధిత ఇబ్బందులు నువ్వు ఎదుర్కొంటున్నావు. నీకు ఒక మంచి ఉద్యోగం కావాలి అని ఎదురు చూస్తున్నావు. ప్రతిసారి నా మందిరానికి వచ్చి నాకు ఈ ఉద్యోగం రావాలి బాబా అని అడుగుతున్నావు. ఇదే నీకు పెద్ద సమస్యగా మారిపోయింది. ఎప్పుడైతే నీ దగ్గర ఆర్థికంగా డబ్బు లేకుండా దిగులుగా ఉన్నావో అప్పుడున్న సమస్యలన్నీ కూడా పెద్దవిగా కనిపిస్తాయి. అలాంటిది ఇక మీదట తల్లి నీ ఇల్లు వాస్తు దోషాలకు సరిలేదు అంటూ ఇంట్లో ఏది అనుకున్నా సరే ప్రతి ఒక్కటి కూడా అది జరగడం లేదు అనుకుంటూ చాలా నెగిటివ్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నావు అని, ఉన్న ఇంటి నుంచి మారాక మరొక ఇంటికి మారాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ అవన్నీ నీకు ఫలించడం లేదు. ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. అలాంటి సమయంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు. ఈ విధంగా మామిడాకుల తోరణాలు నీ గుమ్మానికి కట్టి చూడు తల్లి. ఇప్పుడు నీకు ఉన్న ఇల్లు వాస్తు సరిలేకపోయినా సరే ఈ మామిడాకు తోరణాలు కట్టడం వల్ల నీకు అంతా మంచే జరుగుతుంది. అంతేకాదు, రాబోయే రోజులలో శుభకార్యాలు కూడా తలపెట్టబోతున్నావు. ఇలా పచ్చతోరణం కట్టడం వల్ల మన ఇంట్లో సంపద, ఆప్యాయత, అనురాగం, బాంధవ్యాలు పెరుగుతాయి. అంతేకాదమ్మా, మీకు సంతాన అభివృద్ధి కూడా పెరుగుతుంది. అంటే ఎవరైతే నా తల్లి ఈరోజు మామిడాకులు తాకిందో, నాకు సంతానం కావాలి బాబా అని కోరుతూ ఉందో అవన్నీ కూడా ఈరోజు పూర్తిగా ముగిసిపోతాయి. ఇక అన్నీ శుభకరమైన విషయాలే నువ్వు వింటావు. అన్నీ శుభాలే ఈ బాబా చూపుతున్నారు. ఇది నిజం. ఎందుకంటే బాబా గారికి ఎన్నోసార్లు తమలపాకులతో దీపారాధన చేశాం. ఆ తమలపాకులతో దీపారాధన చేస్తున్నప్పుడు తప్పకుండా మన కోరిక అంగీకరిస్తూ తమలపాకులో బాబాగారి దర్శనం ఎన్నోసార్లు ఇచ్చారు. ఇదే కాదండి, చాలామంది భక్తులకు వారి కోరికలకు అంగీకారాన్ని తెలియజేస్తూ బాబాగారు ఇచ్చే దర్శనం చాలా గొప్పది. అంతేకాదు, మామిడాకులు కూడా చాలా విశేషంగా చెప్పవచ్చు.
మనం తెలిసి తెలియనంత వరకు శుభకార్యాలలో మామిడాకులు లేనిదే శుభకార్యం కూడా జరగదు. ఈ మామిడాకులు తమలపాకులు పచ్చతోరణంగా మన ఇంట్లో ప్రతి శుభకార్యానికి వాడుతున్నట్లే మన జీవితంలో జరిగే ప్రతి శుభకార్యం కూడా ఆనందంగా, సుఖంగా, సంపూర్ణంగా చేసుకోవచ్చు. ఈ మామిడాకులు పచ్చతోరణంగా ఎప్పుడైతే గుమ్మానికి కడతారో అప్పుడు ఆ క్షణం లక్ష్మీ కటాక్షం వెంటనే కలుగుతుందమ్మా. కాబట్టి నీ బాబా చెప్పిన విధంగా ఈ పచ్చతోరణంగా మామిడాకులని అలాగే తమలపాకు దీపాన్ని పెట్టు. నీకున్నటువంటి ఎటువంటి సమస్యలైనా అన్నీ తొలగిపోయి నీ ఇల్లు సంతోషంగా సుఖంగా ఉంటుంది. నీ బాబా మీద నమ్మకంతో చెయ్యమ్మా, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.